Welcome to K L T V.
Hi friends, ఎలా ఉన్నారు? మీరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. ఏంటంటే ఇప్పుడు బాగా జ్వరాలు, సర్ది, దగ్గు ఇవన్నీ వస్తున్నాయి కదా ఫ్రెండ్స్. కానీ ఇది ఒక చిన్న రెమెడీ, ఇలా చేసుకోండి. కషాయం పిల్లలకి పెద్దలకి అందరికి తాగిపియండి. నేను చెప్తాను ఏమేమి వేయాలి అని. కొంచెం అల్లం ముక్క, మూడు వెల్లుల్లి, మూడు లవంగాలు, కొన్ని మిరియాలు, ఓమా ఆకు, రణపాల ఆకు, తులసి ఆకు, ఓమా ఆకు అన్నది కూడా దొరుకుతుంది ఫ్రెండ్స్. దొరకకపోతే ఓమా వేసుకోవచ్చు. దానికి ఆల్టర్నేట్ అన్నట్టు. సర్ది, జ్వరము, దగ్గు, ఇంకే ఎటువంటి వైరల్ ఫీవర్స్ ఉన్నా కూడా ఫ్రెండ్స్ ఈ ఒక్క కషాయం తాగిపిస్తే సర్వరోగ నివారిణి. ఒక మూడు నాలుగు సార్లు, ఒక ఫైవ్ టైమ్స్ అయినా పొద్దున సాయంత్రం పిల్లలకి కానీ పెద్దలకి కానీ తాగిపిస్తే చాలా రికవరీ అవుతారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు ఈ రోజుల్లో అందరికీ జ్వరాలు, వైరల్ ఫీవర్స్, ఎవరిని అడిగినా వైరల్ ఫీవర్ వైరల్ ఫీవర్ అని ఒకరికొకరే అంటుకుంటుంది. అది మహమ్మారి కరోనా పోయింది అని అంటే ఏదో ఒక ఉపద్రవం వచ్చి పడతానే ఉన్నది ఫ్రెండ్స్. మన డబ్బులన్నీ హాస్పిటల్కి పెట్టకుండా, వాళ్ళని డాక్టర్లను బతికియకుండా, మన ప్రకృతిలోనే చాలా ఆకులు అలములు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఆకులు కానీ అన్నీ ప్రకృతిలోనే ఉన్నాయి ఫ్రెండ్స్. అన్నీ సేకరించుకోవాలి, కొంచెం కష్టమవుతుంది. కొంచెం దొడ్డు ఉప్పు కూడా వేయాలి ఫ్రెండ్స్, ఎందుకంటే పిల్లలు కొంచెం వగరు వగరు ఉంటుంది కదా, తాగలేరు. ఎందుకంటే కొంచెం దొడ్డు ఉప్పు వేసి మంచిగా దంచి కొంచెం వస కూడా వేయండి ఫ్రెండ్స్. వస కొమ్ము అని అని దొరుకుతుంది. వస కొమ్ము ఏం పని చేస్తుంది అంటే బోన్స్ ఇంప్రూవ్ చేస్తుంది. రణపాల ఆకు బ్లడ్ ప్యూరిఫికేషన్ చేస్తుంది. తులసి ఆకు సర్వరోగ నివారణి ఫ్రెండ్స్. మనం పూజకే కాదు పిల్లలకి కానీ పెద్దలకి కానీ తాగిపిస్తే చాలా అంటే చాలా మంచిగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఇది ఒక్కసారి ప్రయత్నించి చూడండి, సర్వరోగ నివారిణి. ఈ రోజుల్లో అందరూ డాక్టర్లు బాగా బతుకుతున్నారు ఫ్రెండ్స్. మనం ఏమన్నా తుమ్మినా దగ్గినా హాస్పిటల్కి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. వాళ్ళు చూసిండ్రా డాక్టర్ వాళ్ళే, డా మెడికల్ షాపు వాళ్ళ వాళ్ళ చుట్టాలదే ఉంటుంది, అన్నీ వాళ్ళయే ఉంటాయి. ఒకదానికోసం పోతే మళ్ళీ వారం రోజులకు రమ్మంటారు, టెస్టులు అంటారు, అవి అంటారు, ఇవి అంటారు. మ్యాక్సిమం యాంటీబయాటిక్ కానీ పిల్లలకి దగ్గులు మందులు కానీ ఇవన్నీ వాడద్దు ఫ్రెండ్స్. ఫస్ట్ ఆయుర్వేదం వాడాలి, తర్వాత తర్వాత ఆయుర్వేద ఖచ్చితంగా వాడితే తగ్గుతుంది ఫ్రెండ్స్. ఒకవేళ తగ్గలేదు అని అంటే మేబీ అప్పుడు వెళ్ళాలి హాస్పిటల్కి, అప్పటిదాకా వెళ్ళొద్దు ఫ్రెండ్స్. ఓ అంటే చిన్నదానికి సర్దికి దగ్గుకి దానికి వెళ్ళకూడదు ఫ్రెండ్స్. ఇవి వాడితే సరిపోతుంది. ఇలా మంచిగా మంచిగా దంచుకోండి. దంచి బాగా దంచాలి, రోట్లోనే దంచాలి, మిక్సీలో అస్సలు వేయొద్దు ఫ్రెండ్స్. ఆ వేడికి ఇవన్నీ ఆయుర్వేద తత్వాలు అన్నీ పోతాయి. ఎందుకంటే రోట్లో దంచిందే మంచిగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. దాంట్లో విటమిన్స్ అన్నీ మినరల్ మిర విటమిన్స్ మిర మినరల్స్ అన్నీ పనిచేస్తాయి ఫ్రెండ్స్. మెడిసిన్ అన్నీ మెడిసిన్ అనేది మనం కష్టపడ్డ డబ్బులన్నీ ఎందుకు ఫ్రెండ్స్ డాక్టర్లకి వాళ్ళని బతికివ్వడానికి ఎందుకు వాళ్ళకి ఇవ్వాలి? మన పిల్లలకు ఉపయోగపడతాయి అవి పక్కకు పెట్టుకుంటే. ఫస్ట్ లేడీస్ అన్నది కొంచెం ఓపిక చేసుకొని ఇది దంచి పెద్దల కాడ నుంచి పిల్లల వరకు అందరికీ తాగిపియండి, తగ్గిపోతుంది. ఇంకొక ఇది ఒక చిన్న రెమెడీ ఫ్రెండ్స్, ఇది ఖచ్చితంగా యూజ్ అవుతుంది, సర్వరోగ నివారిణి. తప్పకుండా ఇది ట్రై చేయండి, వాడండి. ఓకేనా ఫ్రెండ్స్? నన్ను ఇంతగానం సపోర్ట్ చేస్తున్నందుకు thank you very much friends. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఒక లేడీస్ ఇంత కష్టపడుతుందంటే కొంచెం అర్థం చేసుకోండి. మీకేం డబ్బులేమి ఖర్చు కావు కదా సబ్స్క్రైబ్ చేసినంత మాత్రాన. కొంచెం ఎందుకు యూట్యూబ్ చేస్తున్నారు లేడీస్ అని చెప్పేసి అని అర్థం చేసుకొని అన్నీ చెప్పలేరు కదా ఫ్రెండ్స్. ఇట్లాంటి ఎన్నో చిట్కాలు నేను చెప్తాను, నన్ను ఫాలో అవుతూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఫ్రెండ్స్ ఎక్కువ హాస్పిటల్కి వెళ్ళండి, వెళ్ళకండి వెళ్ళకండి హాస్పిటల్కి, ఇదే వాడండి. సరేనా ఫ్రెండ్స్? జాగ్రత్తగా ఉండండి. దీంట్లో వాటర్ వేయొద్దు ఫ్రెండ్స్, ఓన్లీ ఆకులే మంచిగా దంచి రసం చూడండి ఎలా వెళ్తుందో అలానే తీసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా friends? Thank you friends. Subscribe.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you so much for watching.